మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మీ జీవితంలోని ఏదైనా ఆధ్యాత్మికంగా అద్భుతాలు ఏమైనా జరిగాయి అంటారా?
ఇది కొంచెం పర్సనల్ మ్యాటర్లోంచి తీసుకున్నప్పుడు ఆడియన్స్కి ఎంతమందికి బాగా పెడుతుందో నాకు తెలియదు. ఈనాటి ఉపన్యాసకులు చాలామంది మాట్లాడుతూ, నేను అమెరికా వెళ్ళినప్పుడు, నేను ఫలానా అప్పుడు, ఉపన్యాసం చెప్తున్నప్పుడు, బోధ చేసేటప్పుడు నేను అన్న మాట ఒక్క చోట వాడకూడదు. అది కృష్ణ పరమాత్మ చెప్పాడు. నేను నీకు చెప్తున్నా అన్నప్పుడు అర్జునుడికి బావగారిగా చెప్పాడు తప్ప నేనే దేవుణ్ణి ఈ మాట చెప్పలే ఇక్కడ.
ఉమ్. చెప్పలేదు.
ఉపన్యాసంలో ఎప్పుడు కూడా ఆత్మనే పదం వాడకూడదు. నువ్వే కొత్త విషయం చెప్పావు, ఈ పెద్దలు ఇలా చెప్తారు, అక్కడ ఇలా వచ్చింది. అలాగే ఇప్పుడు మీరు అడిగింది నేను చెప్పినట్టయితే నా సొంత డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది. కానీ కాదు. ఎందుకంటే ఒక పరమ పల్లెటూరులో ఉన్న కుర్రవాడు తన ఒంటి మీద పన్నెండు పదమూడేళ్ళు వచ్చేదాకా కూడా నత్తి తప్ప ఇంకొకటి లేనివాడు, ఇరవై రెండేళ్ల వయసు దాకా కూడా జ్ఞాపక శక్తి లేనివాడు, ఇన్ని టీవీలు ఇలాంటివి లేవు ఆ రోజుల్లో.
ఉమ్.
వారం గడిచేసరికి ఇంట్లో వాళ్ళు కూడా కాస్త అప్పు తెచ్చుకోవాలేమో, అలాంటి కుటుంబంలో పదిహేను మంది కుటుంబంలో పెరిగినవాడు తరువాతి కాలంలో వాడికి ముప్పై ఐదు ఏళ్ళు వచ్చే లోపల ఐదు భాషల్లో వాడు పెద్దవాడయ్యి ఏడెనిమిది రంగాలలో ప్రసిద్ధి తెచ్చుకుని చేశాడంటే గొప్ప చెప్పుకోవడానికి కాదు, ఎక్కడో ఒక ఆధ్యాత్మ విశేషం వచ్చి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది జ్ఞాపకం చేసుకోవాలి.
ఓకే.
నేను ఎక్కడైనా ఉపన్యాసం చెప్పేటప్పుడు ఏడు కొండల వాడికి నమస్కారం అని మొదలు పెడతాను ఒక్కోసారి.
ఉమ్.
చాలామంది అనుకుంటారు తిరుపతి దేవస్థానం అనుకుంటారు,
అవును, ఏడుకొండలంటే ఎవరైనా అలానే అనుకుంటారు.
అది అంటారు. కానీ ఒక సిల్లీగా ఉన్నది ఒకటి జ్ఞాపకం చేస్తా మీకు.
ఉమ్.
అప్పటికి నేను మూడో తరగతిలో ఉన్నాను.
ఉమ్.
మా మా ఇళ్లలో అలవా ఆచారం ఏంటంటే రెండేళ్ళ దాకా స్కూల్కి పంపించారు, రెండో తరగతి దాకా స్కూల్కి పంపించారు, మూడో స్కూల్కి పంపిస్తారు.
ఉమ్.
వెళ్ళి రాగానే మా తాతగారి దగ్గర ఒక రైతు కూర్చుని ఏదో పుస్తకం చదివించుకుంటున్నాడు.
ఉమ్.
నేను పక్కన అలా కూర్చుని వింటున్నాను. అయిపోయింది. రైతు వెళ్ళిపోయాడు, తాతగారు బయటికి వెళ్ళారు. ఆ పుస్తకం టేబుల్ మీద ఉంది.
ఉమ్.
నాకు ఆ పుస్తకం చూడాలని కోరిక, తిడతారేమో భయం.
ఉమ్.
ఇలా చూస్తే ఆ పుస్తకం మీద అట్ట ఉంది. ఓ కుర్రాడేమో ఇలా కూర్చున్నాడు, ఒక ఆయనేమో ఇలా చూస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
నాకు అర్థం కాలే ఏమిటి అని. రెండు రోజులు పోయిన తర్వాత ఆ పుస్తకం తీస్తూ దొడ్లోకి వెళ్ళి, అంటే గాదె గాదె ఉంది పెరట్లోను, దాని కింద కూర్చుని చూడడం మొదలుపెట్టాను.
ఉమ్. ఉమ్.
అప్పుడు బట్టి కొట్టించారు.
ఉమ్.
నాలుగు రోజులు పోగానే దొంగ దొరికిపోయాడు.
తాతగారు అడిగారు, ఎవర్రా తీశారు పుస్తకం?
హ్మ్.
అక్కయ్య చెప్పింది వీడు తీశాడని.
హ్మ్.
అప్పుడు అక్కడున్న రైతు పేరు కొండల రాయుడు.
హ్మ్. హ్మ్.
అబులు గారా అర్థమైందండి అన్నాడు.
హ్మ్.
ఈ వీడి పౌరుషం వచ్చింది కుర్రాడికి.
హ్మ్.
అర్థం కాలేదు కానీ అప్ప చెప్తాను,
<chuckles> అర్థం కాలేదు. కానీ అప్పచెప్తాను.
అప్ప చెప్తా అప్పటి బట్టి కొట్టించేవారు.
ఆ! బట్టి.
ఐదు పేజీలు తడుముకోకుండా చెప్పడం జరిగింది.
హ్మ్.
దేవవ్రతుని కథ. అదేమిటి, రాజాజీ మహాభారతం తెలుగు అనువాదం పుస్తకం అది.
హ్మ్. హుహు.
అతను లేచొచ్చి దగ్గరికి తీసుకుని, వెంకటేశ్వర గారా మీ వాడు గొప్పవాడవుతాడండి. అది మొదటి అధ్యాత్మ ఆశీస్సు నాకు.
నైస్. నైస్.
ఒక పల్లెటూరి వాడిని పట్టుకుని చెప్పారు. దేవుడు నాకు తెలియదు చెప్తారు, ఎందుకు అక్కడ గుళ్ళో కడితే ప్రసాదం ఇస్తారు కదా, అంతే కూర్చోవడమే అంతే.
హ్మ్. హ్మ్.
అంటే ఏమి, ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వ్యక్తికి కూడా ఒక చిన్న సన్నివేశం ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఉట్టిని తీసి పారేయకండి, అది ఉపయోగిస్తుంది. అదే సమయంలో మా ఊరు గుళ్ళో మదన గోపాలస్వామి గుడి అది.
హ్మ్.
కృష్ణుడికి మీసాలు ఉంటాయి.
ఓహ్!
నాకు అర్థం కాలే, అడిగా, ఎవరినైనా చెప్పట్లే.
హ్మ్.
వేరే అమ్మాయిని అడిగా, మీ అక్కయ్యని అడుగు, నెత్తిమీద కొట్టింది ఆ పిల్ల.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు తెలిసింది అది? ముప్పై ఐదేళ్ళు వచ్చేలా భాగవతం చదువుతుంటే గోపిక పక్క నుండే కుర్రాడి పేరు మదన గోపాలుడు.
హ్మ్. ఓకే.
ఆడవాళ్ళు కదా, వాళ్ళని ఆకర్షించడానికి మీసాలు పెట్టుకున్నాడు మదన గోపాలుడు.
<chuckles> అందుకే.
అంటే ఇవన్నీ చిన్న చిన్న సన్నివేశాలే అర్థం కావడానికి.
హ్మ్.
ఇంకొక దాంతో ముగిస్తాను. చదువుకోవడానికి గురువు దగ్గరికి వెళ్ళా, ఏం జ్ఞాపకం ఉండట్లేదు.
హ్మ్.
ఆయన ఒక చిన్న మాట చెప్పారు, అది జీవనోపాధి అయ్యింది.
హ్మ్.
న్యూటన్ ఎవడు? సైంటిస్ట్ అండి. సైంటిస్ట్ కాదు నువ్వే.
హ్మ్.
నేనులాగండి. అప్పుడు ఆయన చెప్పిన మాట ఇంతవరకు ఎవళ్ళు చెప్పరు. ఏది చదువుతున్నా నేనే రాసి మర్చిపోయిన చదువు,
హ్మ్.
రెండుసార్లు చదువు గుర్తుండిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమిటో జ్ఞాపక శక్తి మంత్రాలు తంత్రాలు ఓ చంపేస్తున్నారు.
<chuckles>
ఆయన చెప్పిన మాట అదే. రామాయణం వాల్మీకి కాదు, నువ్వు రాసే పుస్తకాలు వాడిచావు, వాల్మీకి పట్టిపోయాడు.
హ్మ్.
ఏమిటి జోకిది?
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే మన చుట్టూ పెద్దలు ఉంటారు, వాళ్ళు మనకి మార్గదర్శనం చేస్తారు. మనం ఏం చేస్తున్నాము? ఒళ్ళు పొగరెక్కి అంటున్నాం మనం. కాదు, ఇలాగే చూస్తే మీరు ఒక్కసారి పాతకాలపు రోజుల్లో వాళ్ళని చూసినట్టయితే అందరూ అలాంటి. ఒక వడ్రంగి అద్భుతమైన శిల్పం చెక్కుతున్నాడు, ఎలా చెక్కగలిగాడు?
హ్మ్.
అలాగే చెప్పులు కుట్టేవాడి కుమారుడు ఆ చెప్పులు పట్టుకుంటాడు, ఆ పట్టుకున్న ఒడుపు నీకు నాకు వస్తుందా?
లెదర్ టెక్నాలజీ మనం బీటెక్లు పాస్ అయిపోయాం, అది పట్టుకురాదు అది.
<chuckles> అవును.
అంటే ప్రతి చోట ఉన్న దాంట్లో కొత్తదనం ఉంటుంది, అది చూడగలగాలి. ఇదే ఆధ్యాత్మికత అంటే ఏమిటి? అధ్యాత్మ అనగానే ఇలా కూర్చోమని కాదు అర్థం. ఇక్కడ ఆత్మ లోపలున్న తత్వాన్ని సరిగ్గా పట్టుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
మరి అమ్మమ్మలు బామ్మల టైంలో వంటకాల పుస్తకాలు ఉన్నాయా? లేవు కదా.
లేవు.
మరి వాడు చేసిన వంటలు ఎందుకు ఎలాంటి అలా రుచి ఎలా వచ్చింది? ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారు, హోమ్ సైన్స్ పాస్ అవుతారు, వంట చేయలేరు, ఏం చేయడం, స్టవ్ వెలిగించరు, దాంట్లో ఉండదు స్టవ్ వెలిగించమని చెప్పి.
హ్మ్. <chuckles> హ్మ్. అవును. <chuckles>
అందుకే రసోయి కార్యక్రమంలో స్టవ్ వెలిగించడమే మొదలెడతారు వాళ్ళు.
అవును.
ఇది అంటే ఎందుకు చెప్తున్నా అంటే నా సొంత డబ్బా కోసం కాదు, పల్లెటూళ్ళ వాళ్ళు కూడా అంత ఎత్తుగా ఎదగలరు.
హ్మ్.
ఒక పెద్దల పేరు చెప్తాను, ఇంటి పేరు చెప్పను.
హ్మ్. హ్మ్.
విశ్వనాథ శర్మ గారు అన్న ఆయన, ఆ మహానుభావులు లలిత అమ్మవారి మీద అద్భుతమైన గ్రంథాలు రాశారు.
హ్మ్. హ్మ్.
ఆయన పదిహేడు సంవత్సరాల దాకా చదువుకోలేదు. ఆయన ఒక్కటే స్తోత్రం దగ్గరెట్టుకున్నారు, సరస్వతి స్తోత్రం.
హ్మ్. హ్మ్.
ఆరు నెలలు చదివారు, మార్పు వచ్చింది, తెలుగు పరీక్షలు కట్టారు, పిహెచ్డి చేశారు.
వావ్!
అలాగే మనకి హైదరాబాద్ దగ్గరలోనే ఉండేవారు ఆయన. ఇలాగా అంటే ఆధ్యాత్మ భావన అన్నది పనిగట్టు కలిగిస్తే రాదు, మీ లోపల ఎక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకనే అంటాడు విలియం బ్లేక్ అన్న ఆయన, you are having lap full of seeds, here is a fertile land, why don't you sow and reap.
హ్మ్.
ఎంత అందంగా చెప్పాడు.
అవును.
ప్రతి వ్యక్తిలో ఉంటుంది ఆ భావన, అది పట్టుకునే ప్రయత్నం చెయ్యండి, చేస్తే వస్తుంది. దానికి మాలాంటి వాళ్ళే ఉదాహరణ.
అవును. నిజమే.
ఇక చిన్న ఒక్కటే మాట, నత్తి ఉంది, తొమ్మిదో క్లాసు పద్యం చదవమన్నారు మాస్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీచకుడి మీద తిట్టే పద్యం అది.
హ్మ్.
నత్తి ఉంది కదా, ఏమని చదవాలి పద్యం యాక్చువల్గాను?
హ్మ్.
నీచ వంశాభిజాతను నన్నును అడుగదగునే.
హ్మ్.
మన నత్తి ఉంది కదా, నీచ వంశాభిజ అని చదివాను.
హ్మ్. హ్మ్.
క్లాస్ సైలెంట్.
హ్మ్.
మాస్టర్ వచ్చి మీ పక్కింటో సోమయాజి ఉన్నాడురా అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే లెక్చరర్ ఉన్నారు, ఆయన కాదు, కవిబ్రహ్మ సోమయాజులు, తిక్కన సోమయాజి.
హ్మ్.
ఏం చెప్పావురా, పదం ఎడగొట్టావు, నీచ వంశాభిజాతను.
<laughs> హ్మ్.
ఆ ఒక్క మాటతోటి నత్తిపోయింది. తర్వాత నేను కొట్టాలి నన్ను, ఎందుకు ఎడగొట్టి చదివామని చెప్పి.
హ్మ్. అవును.
అంటే అలాంటి గురువులు ఇప్పుడు లేరు, దురదృష్టం.
లేరు.
అలాంటి వాళ్ళు ఉంటారు, చెయ్యండి, తప్పకుండా ఎదగలరు, కష్టం కాదు.
హ్మ్.
ఆఖరికి శవాలు కొట్టుకుపోయే చోట మామిడి పళ్ళు విసిరేస్తుంటే ఏరుకు తెచ్చుకునేవారు పిల్లలు కాశీలో. అలాంటి చోట కోని అని ఒక అమ్మాయి ఆ మామిడి పళ్ళ కోసం వెళ్ళి మొగాళ్ళ కంటే ఎక్కువ సంపాదించింది.
హ్మ్.
అలాంటి అమ్మాయిని చూసి ఒక ఆయన స్విమ్మింగ్ నేర్పి ఇంటర్నేషనల్ పోటీలో నిలబెట్టాడు. ఇది కూడా జరిగింది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ప్రాంతాల్లో.
హ్మ్.
అంచేత గురువు అన్న వాళ్ళు అలా ఉంటారు. మనలో ఉన్న అది ఆత్మశక్తి అలా వస్తుంది.
హ్మ్.
స్వస్తి.
<chuckles> ఓకే గురుగారు. చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలండి.